అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు భాద్రపద మాసపు సోమవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ కథ గురించి తెలుసుకునే ముందు మనకు అప్పుడప్పుడు ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయండి. ఆ సమస్యలను పరిష్కరించేందుకు తగినటువంటి గురువుగారు దొరికితే బాగుండు అని ఎవరికైనా అనిపిస్తుంది. దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి ఈ గురువుగారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఎదుర్కొనేటటువంటి సమస్య గురించి చాలా చక్కని పరిష్కారం అయితే తెలియజేస్తారు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం ఇలా మన సమస్యను బట్టి పూజల రూపంగా కానీ లేదంటే పరిహార రూపంగా కానీ మనకైతే శాశ్వతమైనటువంటి ఒక చక్కని పరిష్కార మార్గం అయితే తెలియజేస్తారు. వారి ఫోన్ నెంబర్ 9966661726. పూర్వం కాంచీపురంలో సిరియాలు అనేటటువంటి ఒక వీర శైవ భక్తుడు ఉండేవాడు. ఆయన ప్రతినిత్యము కూడా ఐదుగురు జంగమయ్యలకు తృప్తికరంగా భోజనం పెట్టిన తరువాత తాను భోజనాన్ని చేసేటటువంటి వ్రతాన్ని ఆచరిస్తూ ఉండేవాడు. ఆ విధంగా రోజు కూడా ఐదుగురు జంగమ దేవరలకు వారు కోరిన విధంగా భోజనం పెట్టి వారు కోరినటువంటి వస్తువులు ఇచ్చి వారిని తృప్తిపరిచేవాడు. ఆ సిరియాలకున్నటువంటి భక్తి ఏ విధంగా ఉందో తెలుసుకోవాలనేటటువంటి ఆశతో పరమేశ్వరుడు ఒకనాడు జంగమదేవర వేషంలో ఆ సిరియాలకు కనిపిస్తాడు. సిరియాలు ఆయనకు అర్ఘ్యపాద్యాదులిచ్చి తమ ఇంటికి అతిథిగా భిక్ష స్వీకరించడానికి ఆహ్వానిస్తాడు. ఇక పరమేశ్వరుడు సిరియాలు ఇచ్చేటటువంటి ఆతిథ్యానికి అంగీకరించే ముందు ఆయన్ను మాటల్లో దింపి నెమ్మదిగా విషయం బయటపెడతాడు. ఏమయ్యా, నీ వ్రతం సంగతి విన్నాను. దానికి ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా వ్రతభంగం కాకుండా చక్కగా నిర్వర్తిస్తున్నావని విని ఎంతో సంతోషించాను. అలాగే నాకు కూడా ఒక వ్రతం ఉంది. కానీ దానిని నెరవేర్చేటటువంటి గృహస్థులు నాకు ఇప్పటి వరకు ఎవ్వరూ కూడా కనిపించలేదు. అయితే నాదొక కోరిక. మాంసాలన్నింటిలో కూడా నరమాంసం చాలా రుచిగా ఉంటుంది అంటుంటారయ్యా. అంతేకాదు, మృగమాంసాన్ని తినేటటువంటి పులి కూడా ఎప్పుడైనా అదృష్టవశాత్తు మనుష్య మాంసం కనుక తిన్నట్లయితే అప్పటి నుండి ఇక మృగమాంసాన్ని ఇష్టపడక నరమాంసం కోసమే దారి కాచి మరీ మనుషులను చంపుకు తింటూ ఉంటుంది కదా. మాకు కూడా నరమాంసంతో భిక్ష ఇచ్చినటువంటి వారి ఇంటనే మేము భిక్ష స్వీకరిస్తాం. లేకపోతే నీళ్లు తాగి ఉపవాసం ఉంటాం. మేము వ్రతం పట్టినప్పటి నుండి మా కోరిక ప్రకారం ఒక కోమలమైనటువంటి బాలకుని మాంసాన్ని మాకు వండి భోజనం పెట్టేవారే కనిపించక అప్పటి నుండి మేము ఉపవసిస్తూనే ఉన్నాం. మా కోరిక తీర్చువారి కోసం వెతుక్కుంటూ ఇలా ఊరూరా తిరుగుతూ ఉన్నాం. నీకు అలాంటి సామర్థ్యం కనుక ఉంటే మాకు భోజనం పెట్టు, లేదా మా దారిన మేము వెళ్ళొస్తాం అంటాడు. అలా చెప్పి లేవబోయినటువంటి ఆ యొక్క జంగమదేవరను ఆపి, స్వామి, దీనికోసం మీరు ఇంత విచారపడాలా? నాకు 12 ఏళ్ల పుత్రుడున్నాడు. అతని మాంసంతో మీకు భోజనం పెడతాను, మిమ్మల్ని తృప్తిపరుస్తాను. కొంచెం సేపు ఇక్కడే విశ్రమించండి అని చెప్పి సిరియాలు ఇంటికి వెళ్ళి భార్యతో అక్కడ జరిగినటువంటి విషయం అంతా కూడా చెప్పలేక తడబడుతూ అలా నించొని ఉండిపోతాడు. ఇక ఆమె బలవంతం మీద ఎలాగోలాగా ఆ యొక్క జంగమదేవర కోరిక గురించి చెబుతాడు. ఆమె లేచి, ఎందుకు ఇలా బాధపడతారు? కోరినవాడు మహేశ్వరుడు, ఇచ్చువాడు నా హృదయేశ్వరుడు. మీ పుత్రుడి మీద మీకున్నటువంటి స్వతంత్రం నాకు లేకుండా పోతుందా? ఇక ఆలస్యం చేయవద్దు అని అంటుంది. ఒక పరిచారికను పంపించి పాఠశాలలో చదువుకుంటూ ఉన్నటువంటి వారి యొక్క కుమారుణ్ణి పిలిపిస్తారు. అలా పాఠశాల నుండి వచ్చినటువంటి కుమారుణ్ణి తల్లి చక్కగా ఒడిలో కూర్చోబెట్టుకుని తల నిమురుతూ మంచి మంచి మాటలు చెబుతూ మధ్యలో భర్తకు సైగ చేస్తూ ఉంటుంది. అంటే వెనక నుండి కత్తితో కొడుకు తల తుంచమని చెప్పి. భర్త అలాగే చేయగా ఆమె నమ్మక ద్రోహం చేసి ఆ తెగవేసినటువంటి కొడుకు తలను దాచి శరీరంలో ఉన్నటువంటి మాంసం కండలను ముక్కలుగా కోసి రుచిగా వండి మిగతా భక్ష్యభోజ్య లేహ్యాలతో భోజనం సిద్ధం చేస్తుంది. శివపూజ చేసుకున్నటువంటి ఆ యొక్క సిరియాలు జంగమదేవరుని పిలుచుకు వస్తానని చెప్పి బయలుదేరుతాడు. ఒక చెట్టు కింద స్నానధ్యానుష్ఠానాలన్నీ కూడా పూర్తి చేసుకుని జపం చేసుకుంటూ ఉన్నటువంటి ఆ యొక్క జంగమదేవరుని ఆపి, ఓ స్వామి, మీరు కోరినటువంటి కోరికను నేను తప్పకుండా తీర్చబోతున్నాను. దయచేయండి, మా ఇంటికి దయచేయండి. సర్వము కూడా సిద్ధమయ్యాయి. మీరెక్కడ ఉన్నారో అని వెతుక్కుంటూ వచ్చాను అంటూ మర్యాదగా ఆహ్వానిస్తాడు. అప్పుడు ఆ జంగమయ్య, మా కోసం వెతకడం దేనికి? ఇక్కడా అక్కడా ఏమిటి? ఎక్కడ చూసినా మేమే ఉంటాం. అయినా మాలాంటి జంగములకు మీ వంటి గృహస్థులు పట్టుకొమ్ములు అంటూ ఆ యొక్క సిరియాలను మెచ్చుకుంటూ అతనితో పాటు బయలుదేరుతాడు. అలా ఇంటికి వచ్చినటువంటి అతిథిని శివపూజ చేసుకోమంటూ సిరియాలు చెప్పినా కూడా విననటువంటి అతని చేత తానే కావలసినటువంటి పదార్థాలన్నీ కూడా ఇచ్చి బలవంతంగా శివపూజ చేయిస్తాడు. ఇక జంగమయ్య తన కోసం వండినటువంటి పదార్థాలన్నీ కూడా చూపించమంటూ పట్టుబట్టగా ఆ యొక్క సిరియాలు భార్య ఒక పాత్రలో బాలకుని మాంసంతో వండినటువంటి కూర తీసుకొని వచ్చి అతని ముందు పెడుతుంది. దానిని చూసినటువంటి ఆ జంగమయ్య, దీనిలో తలకాయ మాంసం ఏది? అది చాలా రుచిగా ఉంటుంది. మాంసం తినేవాళ్ళు పట్టణాలలో మాంసం అమ్మేటటువంటి కటిక వాళ్ళ నుండి మేక తలలు ఎంతో ఆశగా కొనుక్కొని తీసుకుపోవడం నేను చాలాసార్లు చూశాను. అది లేనటువంటి ఈ మాంసం నాకెందుకు అంటూ లేచిపోబోయినటువంటి అతన్ని మరలా బ్రతిమాలి ఆ యొక్క శిశువు శిరస్సు తెచ్చి, దేవా, ఇది కేశాలతో ఉంది. పూర్వం అగస్త్య మహర్షికి ఒక ముని నరమాంసం పెట్టి అతని చేత శపింపబడ్డాడు కదా, అందుకే ఇది మేము వండలేదు. ఇప్పుడే ఈ తల వండించి తీసుకుని వస్తానని చెప్పి అతని భార్య కూడా ఆ తలకాయని తొందరగా వండి తీసుకొని వస్తుంది. ఆ యొక్క కపట జంగమయ్య రూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు సిరియాలతో ఇలా అంటాడు, ఏమయ్యా శెట్టి, నువ్వు నీ అర్ధాంగి నా పట్ల కనపరుస్తున్నటువంటి దృఢభక్తికి, మీరు చాలా వేగంగా సమకూరుస్తూ ఉన్నటువంటి పదార్థాలకు నేను చాలా సంతోషించానయ్యా. అయితే ఇంకొక పని ఉంది. నా కుడి పక్కన నువ్వు కూడా కూర్చొని నీ అర్ధాంగి వడ్డిస్తూ ఉంటే మనిద్దరం చాలా సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ భుజించాలి. అలా అయితే సరి, లేదా నేను పోయేస్తాను అంటూ మరలా లేవబోతాడు. ఇక నోట మాట రాక బాధపడుతూ ఉన్నటువంటి ఆ యొక్క సిరియాలు దగ్గరకు వెళ్ళి, అతని దగ్గరికి వెళ్ళి అతని భార్య ఇలా అంటుంది, ఎందుకు ఇలా బాధపడతారు? మన చేతులారా మనం చంపుకున్నటువంటి కొడుకు, మన కొడుకు మాంసం తినడం తప్పెందుకు అవుతుంది? జంతువధ చేసేవారు ఆ జంతువు మాంసం తాము భుజించినా తప్పు లేదని చెప్పి పెద్దలు చెబుతూ ఉంటారు కదా, మరి మీరెందుకు అలా బాధపడతారని చెప్పి అతన్ని కాస్త శాంతపరిచి ఇద్దరికీ చక్కగా ఆసనాలు వేసి వెండి పళ్ళాలలో ఆ యొక్క కుమారుని మాంసంతో సహా సకల పదార్థాలు వడ్డించి ఆరగించండి అని చెబుతుంది. పరమేశ్వరుడు వారి భక్తిని మనసులోనే గొప్పగా మెచ్చుకుంటూ ఇతను దేనికి వెనకాడలేదు. అసలు అతని భార్య అతని కన్నా కూడా గొప్ప సాహసిగా ఉందే. స్త్రీలకు ఉన్నటువంటి మనోనిబ్బరం పురుషులకు ఎందుకు ఉండదో, వీళ్ళను మోసం చేయలేం అని ఆలోచించుకొని సిరియాలతో అవునై శెట్టి, ఇంట్లో అన్నీ సమకూర్చారు, బాగానే ఉంది. మరిక భోజనం చేయటం ఒక్కటే తరువాయి కదా, కానీ ఇంకొక గొప్ప లోపం ఉంది, దానిని కూడా తీరిస్తే సుఖంగా నీతో పాటు విందు ఆరగించి నా దోవ నేను పోతాను. అదేమిటంటే, ప్రపంచంలో ఎవరైనా కానీ తమ ఇంట్లో విందును ఏర్పరిచినప్పుడు పుత్రమిత్ర కలత్ర దాస దాసీ జనాలతో ఆనందించాలి కదా. నీకు కుమారుడున్నాడు అని చెప్పావు, అతన్ని కూడా పిలువు, వారితో కలిసి విందు ఆరగిద్దాం అని అంటాడు. అప్పుడు ఆ సిరియాలు కన్నీళ్లు ఉబికి వస్తూ ఉండగా దీనమైనటువంటి స్వరంతో, ఓ మహేష, నా స్థితి మీకు తెలిసి కూడా నన్ను ఈ విధంగా తిప్పలు పెట్టడం తగునా? నాకు ఒక్కడే కొడుకున్నాడని అతని మాంసమే మీకు విందు నొరుస్తున్నానని ముందే చెప్పాను కదా, అదే చేశాను. ఇక వాడెక్కడికన్నా వెళితే తప్పకుండా పిలిచేవాణ్ణి. చనిపోయినటువంటి కొడుకును ఎలా పిలవాలి? పిలిచినా వాడెలా వస్తాడు? ఆ ఆలోచనలన్నీ కూడా మానుకొని ముందు మీరు భోజనం చేయండి అని చెబుతాడు. దానికి ఆ జంగమయ్య మహాకోపంతో లేచి బాగా కోపగించుకున్నవాడిలా, చిచి, నీవు పుత్ర కుతంత్రుడవు, అపుత్రస్యత్ర గతిర్నాస్తి అని అంటారు కదా, నీలాంటి గతిమాలిన వారి ఇంట్లో భోజనం చేయడం కంటే ఇవాళకి పస్తుండడం మేలు అంటూ విసుక్కునేటటువంటి ఆ జంగమయ్యకు సమాధానం చెప్పలేక సిరియాలు మౌనంగా ఉంటాడు. ఇక జంగమయ్య సిరియాలు భార్యను పిలిచి, ఓ తిరువెంగళాంబ, నీ మగడు ఎంత చెప్పినా వినట్లేదు, నువ్వైనా నా మాట వింటావా? నీ చిన్ని కుమారుణ్ణి ఒక్కసారి పేరు పెట్టి పిలువు. తల్లి పిలిచినా రానటువంటి బిడ్డడంటూ ఉంటాడా? ఉండడు కదా. బిడ్డలకు దేనికైనా కూడా అడ్డం ఉంటుందేమో కానీ మాతృప్రేమకు అసలు అడ్డమే లేదు. జనన పిలిచినా పోయినటువంటి తనయుడు కూడా పరుగు పరుగున వస్తాడు అంటూ అలా ఆనతి ఇస్తున్నటువంటి అతనికి మొక్కి మహాప్రసాదం అని చెప్పి అనుకుని ఆ యొక్క తిరువెంగళాంబ ఇంట్లో అన్ని మూలలా తిరుగుతూ కొడుకును పిలుస్తూ ఉంటుంది. ఆ బాలకుడు సజీవుడై పరిగెత్తుకుంటూ రాగా అతన్ని తీసుకుని ఆ యొక్క జంగమయ్య ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్ళింది ఆవిడ. అక్కడ జంగమ దేవరకు బదులు సకల పరివారంతోనూ పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. వారి భక్తికి మెచ్చి వారిని తన యొక్క ప్రమదగణాల్లో కలుపుకొని కాంచీపురవాసులందరినీ కూడా కైలాసంలో స్థానమిస్తాడు పరమేశ్వరుడు. అలా ప్రమదగణంలో ఉన్నటువంటి ఈ యొక్క సిరియాలకు కాస్త గర్వం ఏర్పడుతుంది. ఎందుకంటే పరమేశ్వరుడు అంతటి వాడు చక్కగా నా యొక్క బంధుమిత్ర సమేతంగా కైలాసాన్ని తీసుకొని వచ్చాడు. కాబట్టి నా భక్తిని మెచ్చుకున్నాడు, నా కుమారుని బ్రతికించాడు, నాతో పాటుగా నా యొక్క బంధుమిత్రగణంతో సహా శివగణంలోనే చోటిచ్చాడని చెప్పి అతనికి కాస్త అహంభావం ఎక్కువైపోతుంది. అయితే ఆయనకు వచ్చినటువంటి ఆ యొక్క గర్వాన్ని అణచాలని చెప్పి పరమేశ్వరుడు నిర్ణయించుకుంటాడు. ఆ విధంగా ఒకనాడు, ఏమై శెట్టి, మనం ఒకనాడు భూలోకానికి వెళ్ళి వద్దాం రా అంటూ అతని చెయ్యి పట్టుకుని ఇద్దరూ కలిసి జంగమ రూపాలలో నిమ్మవ్వ అనేటటువంటి ఆవిడింటికి వెళ్తారు. వారిని చూసి ఆవిడ చాలా సంతోషిస్తుంది. ఆవిడ కూడా పరమ శివభక్తురాలు. రండి రండి, మా ఇంటిని పావనం చేయడానికి వచ్చినటువంటి భూరుద్రుల్లా ఉన్నారు, మీరు మా ఇంట భిక్ష తీసుకోండి అంటూ వారిని ప్రార్థించి వారిరువురికి కూడా చక్కగా సేపర్పించి కొంచెం సేపు విశ్రాంతి తీసుకోండి, నేను ఈ లోపల వంట చేసేసి చక్కగా మీకు స్నానానికి ఏర్పాటు చేస్తానని చెప్పి తన పనిలో తాను నిమగ్నమై ఉంటుంది ఆ యొక్క నిమ్మవ్వ. వారిరువురు కూడా సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ ఉండగా నిమ్మవ్వ వంటంతా కూడా పూర్తి చేసి వారి స్నానానికి నీరు సరిపోదని చెప్పి కడవ తీసుకుని ఏటికి వెళ్తుంది, నీళ్లు తీసుకొని వద్దామని చెప్పి. అయితే నిమ్మవ్వకు ఒక కొడుకుంటాడు. అతను పశువులు కాయడానికి వెళ్తాడు. మధ్యలో పాపం అతనికి ఆకలి వేస్తుంది. ఆకలి వేసి అతని ఇంటికి వస్తాడు. అమ్మా అమ్మా అంటూ పిలుస్తూ తల్లి కోసం వెతుకుతాడు. నిమ్మవ్వ ఇంట్లో కనిపించలేదు. కానీ ఒక పళ్ళెంలో అతిథుల కోసం చేసి పెట్టినటువంటి బూరెలు కనిపిస్తాయి. పాపం అతనికి బాగా ఆకలి వేస్తుంది కదా. అలా ఆకలి వేయడం వలన వాటిని పాపం రెండు తీసుకొని తింటూ బయటికెళుతూ అలా నీళ్లు తీసుకొని వస్తున్నటువంటి తన తల్లి కంటపడతాడు. ఆమె కొడుకును చూసి, ఊరి కుక్క, భక్తుల కోసం సిద్ధం చేసినటువంటి వంటలను నువ్వు తీసుకొని తింటావా? నీలాంటి కొడుకు ఉంటేనేమిటి, లేకుంటే ఏమిటి అంటూ కోపంతో అతన్ని చావగొట్టి గాడిలోకి తోసివేసి ఆ యొక్క శవంపై ఒక తొక్కు కప్పి మరలా శుచి స్నానం చేసి పరిశుద్ధంగా వంటలన్నీ చేస్తుంది. మరలా తిరిగి నీరు తీసుకురావడానికి ఏటికి వెళుతుంది. ఈ లోపల పరమేశ్వరుడు సిరియాలను తీసుకొని ఆ యొక్క గాడి దగ్గరకు వెళ్ళి నిమ్మవ్వ కొడుకు మీద కప్పినటువంటి ధూళినంతా ఊది ఆ శవాన్ని చూపించి సిరియాలతో ఇలా అంటాడు, చూసావా, మన కోసం సిద్ధం చేసినటువంటి పదార్థాలు ఆమె కొడుకు ముట్టుకున్నాడని చెప్పి అవి అపవిత్రం చేశాడని చెప్పి పాపం ఆ పిల్లవాడిని గోతిపాలు చేసి మరలా వంట చేసి మరలా స్నానానికి నీరు తీసుకురావడానికి వెళ్ళింది అంటూ ఆ యొక్క అవ్వ చేసినటువంటి సాహస కృత్యాన్ని అతనికి చెబుతూ మరలా ఏమీ తెలియని వాడిగా వచ్చి అక్కడ కూర్చుంటారు. అంతలో అవ్వ వచ్చి, లేవండి, లేచి స్నానం చేసి వేగంగా శివపూజ కానివ్వండి, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది, పాపం బాగా ఆకలిగా ఉండుంటారు కదా అంటూ వారికి శివపూజ సామాగ్రి అంతా కూడా సిద్ధం చేస్తుంది.
వారు స్నానాలు చేసి విభూది రుద్రాక్షలు ధరించి శివపూజ చేసి అవ వడ్డించినటువంటి ఆ యొక్క పదార్థాలన్నీ కూడా భుజించడానికి ముందు, అవ్వా, నీ కొడుకు ఇంతకు ముందే ఇక్కడికి వచ్చి నీ కోసం పాపం ఇల్లంతా వెతికి నువ్వు కనిపించక ఎటో వెళ్ళాడు. పాపం ఎంత ఆకలిగా ఉన్నాడో ఏమిటో. అలాంటి పిల్లాడిని విడిచిపెట్టి మేము భుజించడం మంచిది కాదు. కానీ అతన్ని కూడా పిలిచి తీసుకొని రాపో, మేము ముగ్గురం కలిసి తింటాం. అప్పటిదాకా మేము ఆగి ఉంటాంలే, తొందరగా వెళ్ళి పిలుచుకొని రాపో అని చెబుతాడు ఆ యొక్క జంగరదేవుడు. వెంటనే ఆ మాటలన్నీ విన్నటువంటి ఆ యొక్క శివ నిమ్మవ్వ, ఇదిగో ఓ నీలకంఠ, నన్నేమి మాయ చేయలేవు. ఆడదాన్నని నన్నేమైనా భ్రమలో పడేస్తున్నావా ఏమిటి? నీ వేషాలు మానుకో. నేనేమన్నా సిరియాలననుకున్నావా? కొడుకును చంపి నిన్ను మెప్పించి తిరిగి ఆ కొడుకుతో సహా నీకు నువ్విచ్చేటటువంటి కైలాసం నాకేం వద్దు. నా కొడుకు స్వయంకృతాపరాధ దోషంతో పోయాడు. వాడి పాపం వల్ల వాడు పోయాడు. అలాంటి పాపిష్టి కుమారుడు నాకెందుకు? నేను వాడిని పిలవను, వాడు రాడు. పొద్దుపోతుంది, మీరు కానిచ్చి భోజనం చేయండి. నా కొడుకు మాట అసలు మీకెందుకు? పాపాత్ముడు చావక బతుకునా, చచ్చినవాడు మరలా వచ్చినా వచ్చినా నేను మెచ్చునా. ఇక ఆలస్యం చేయకుండా మీరు కానిచ్చి భోజనం చేయండి అంటూ చెబుతున్నటువంటి ఆ యొక్క నిమ్మవ్వ ధైర్య స్థైర్యాలకు సిరియాలు సిగ్గుపడి ముఖం దించుకుంటాడు. అతను అలా నిశ్చేష్టుడై ఉండగా పరమేశ్వరుడు పార్వతీ సమేతంగా ప్రత్యక్షమవుతాడు. అది చూసినటువంటి నిమ్మవ్వ, పరమేశ్వర, ఏమిటయ్యా అసలు నీ యొక్క లీలలు? ముందేమో ఒక కొంటి వేషంతో రావడం, మమ్మల్ని అందరినీ కూడా భ్రమలో పెట్టడం, తర్వాత నీ నిజరూపాన్ని చూపించి రారమ్మంటూ పిలవడం, వరాలు కోరుకోమని అడగడం, నీ ఈ పనులు నాకేమీ తెలియనివి కావు, కొత్త కాదు. నేను మనిషినైనా నీ మాయలకు లొంగను సుమా. నువ్వు నా ఇంట భోజనానికి కదా వచ్చావు, 2 సార్లు నా చేత వంట చేయించావు. ఇప్పుడు కనుక భోజనాన్ని మానుకొని ఇలా మాయ రూపాలు చూపిస్తే మాత్రం నేను ఊరుకోను. ఇదివరకు నీ యొక్క ఇదివరకు భక్తుల్లాగా నేనేమి నీ యొక్క మాయోపాయాలకు లొంగిపోయి నువ్విచ్చేటటువంటి వరాలకు సంతోషించి ఈ లోకంలో చిరకాలం బ్రతికుండి చివరకు కైలాసాన్ని చేరేదాన్ని అంతకన్నా కాదు. నువ్వు ఒకవేళ ఇప్పుడే కైలాసానికి రమ్మన్నా నేను రాను. ఇంకేమీ వేషా లేకుండా తిన్నగా ఇక్కడే కూర్చుని నేను వండినటువంటి పదార్థాలన్నీ కూడా ఆరగించి మరీ వెళ్ళు. అప్పటి వరకు నిన్ను విడిచిపెట్టను, అలాగే కదలనివ్వనంటూ పట్టుబడుతుంది. ఇక పరమేశ్వరుడికి ఆమె చూపించేటటువంటి భక్తి, ప్రేమ అవన్నీ కూడా చూసి ఎంతో సంతోషించి ఆమె వడ్డించినవన్నీ కూడా తింటూ తన గర్వానికి సిగ్గుపడుతూ ఉన్నటువంటి సిరియాలను అనునయిస్తూ, నువ్వెందుకింత చిన్నబోతున్నావు? పన్నగభూషణుని యొక్క భక్తుల చరిత్రలు నువ్వెప్పుడూ వినలేదా సిరియాలా అంటూ అతనికి ఉన్నటువంటి గర్వాన్నంతా కూడా అణచివేస్తాడు పరమేశ్వరుడు. ఇప్పుడు మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం.
పూర్వం ఒక ఊరిలో శివదేవుడు అనేటటువంటి ఒక గృహస్థుడు ఉండేవాడు. అతను మహాశివభక్తుడు. ప్రతిరోజు కూడా వారి ఊరిలో ఉన్నటువంటి శివాలయానికి ఈ యొక్క శివదేవుడు వెళుతూ ఉండేవాడు. ఒట్టి చేతులతో వెళ్లకుండా బాగా కాచి చల్లార్చినటువంటి కొంచెడు పాలను ఆ ఆలయానికి తీసుకుని వెళ్ళేవాడు. పరమేశ్వరుడికి వాటిని నైవేద్యంగా ఆరగింపు చేసేవాడు. ఆ విధంగా భక్తితో స్వామివారికి నమస్కరించి తరువాత ఆ పాలను ఇంటికి తీసుకుని వెళ్ళేవాడు. ఆ విధంగా పరమనిష్టతో ప్రతిదినము కూడా కొంచెడు పాలను పరమేశ్వరుడికి ఆరగింపు చేసేవాడు. స్వామిని చక్కగా అర్చించేవాడు. అయితే ఉన్నట్టుండి ఒకనాడు ఆ శివదేవుడికి భార్యతో కలిసి పొరుగురుకు వెళ్ళవలసినటువంటి పని పడుతుంది. తరువాత దాంతో నిష్టగా అతను చేసేటటువంటి శివపూజ, పరమేశ్వరుడికి పాలను నివేదించేటటువంటి పని, ఇవన్నీ ఎలాగా అని ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తూ ఇంట్లో అందరికన్నా కూడా చిన్నదైనటువంటి కూతుర్ను దగ్గరకు పిలిచాడు. పాపా, మేము ఊరికి వెళ్తున్నాం. ఊరి నుండి తిరిగి వచ్చే వరకు ఇంటి దగ్గరే జాగ్రత్తగా ఉండు తల్లి. ఇంకొక ముఖ్యమైనటువంటి పని అదేమిటంటే, మనం రోజూ కూడా శివాలయంలో పరమేశ్వరుడికి పాలను ఆరగింపు చేసేవాళ్ళం. ఆ పని కూడా నువ్వే చేయాలి అంటూ జాగ్రత్తగా కాచి చల్లార్చినటువంటి మంచి గోవు పాలను కొంచెడు కొలచి పాత్రలో పోసుకొని గుడికి తీసుకుని వెళ్ళాలి. అక్కడ స్వామికి ఆ పాలను అర్చించాలి. తర్వాత తప్పకుండా నువ్వు గుడి నుండి ఇంటికి తిరిగి రావాలి. ఇలా చేస్తావు కదూ, ఇది మన నియమం తల్లి. ఎట్టి పరిస్థితిలో కూడా దీనిని వ్యర్థం చేయవద్దు. ఆటలని పాటలని అటూ ఇటూ పరిగెత్తకుండా, సావాసగతులతో ఊరంతా తిరగకుండా ఇంటి పట్టునే ఉండి చెప్పిన పని చెయ్యమ్మా, మర్చిపోవు కదూ, మా బంగారం కదంటూ గడ్డం పట్టుకుని మరీ బ్రతిమాలుతాడు. ఇక ఆ విధంగా చెప్తాడు. చెప్పిన తర్వాత అలా గుడికెళ్ళేటటువంటి పనిని పాపకు అప్పగిస్తాడు శివదేవుడు. పాప కూడా సరేనని చదువుతుంది. ఇక శివదేవుడు భార్యతో కలిసి పొరుగురుకు వెళ్తాడు. మరుసటి రోజు పాప చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా స్నానాదులన్నీ కూడా ముగించుకొని మంచి గోవు పాలను మరక్కాచి చల్లార్చి సరిగ్గా కొంచెం పాలు కొలుచుకొని గిన్నెలో పోసుకుని గిన్నె చేత పట్టుకుని తను కట్టుకున్నటువంటి పలచని కొంగును పాల మీద కప్పి సరాసరి శివాలయానికి చేరుకుంటుంది. గర్భాలయంలో కొలువై ఉన్నటువంటి ఆ యొక్క శివలింగమూర్తి ఎదుట పాల గిన్నెను ఉంచి రెండు చేతులెత్తి స్వామికి మొక్కుతుంది. పాలవైపు చేతులు చూపిస్తూ, శివయ్య ఇవిగో పాలు, నీకోసమే తెచ్చాను, ఆరగించవయ్యా అంటూ ఆ శివుడి కేసు చూసి చెబుతుంది. ఎదురుగా నిలబడితే ఎలా తాగుతాడా అని కాస్త పక్కకు జరిగి చాటుకు నిలబడి చూస్తుంది. అయితే కాసేపు అయ్యాకొచ్చి ఆ గిన్నెలోకి చూస్తుంది. గిన్నెలో ఉన్నటువంటి పాలవైపు విచిత్రంగా చూస్తుంది. ఇదేమిటి, శివయ్య పాలు తాగలేదు? ఏమిటి శివయ్య పాలు తాగలేదు? నీకోసమే కదా తెచ్చాను, తాగడానికి ఏమిటి ఇబ్బంది? పాలు అలాగే ఉన్నాయి, తాగుతావా తాగవా? తాగు తాగంటూ ఆ శివుడి కేసు చూసి పురమాయిస్తుంది. పరమేశ్వరుడు తాగలేదు. చిన్నపిల్ల కదా, ఆ పాపకు కాస్త చింత మొదలవుతుంది. అమ్మా నాన్నలు చెప్పి మరీ వెళ్ళారు, వాళ్ళు చెప్పినట్లు గనుక నేను చేశాను కదా, మరి ఎక్కడైనా ఏదైనా లోపం ఏమైనా జరిగిందో ఏమిటో, పరమేశ్వరుడు ఈరోజు పాలెందుకు తాగలేదు అనుకుంటూ పాపకు పాపం భయం పట్టుకుంటుంది.
పరమేశ్వరుడు పాలు తాగకపోతే అమ్మా నాన్నలతో నేను దెబ్బలు తినాల్సి వస్తుందేమో. పరమేశ్వరుడి వైపు దీనంగా చూస్తూ పాలెందుకు తాగలేదు, తాగవయ్యా లింగమూర్తి అంటూ ఆ లింగాన్ని చూస్తూ ప్రాధేయపడుతుంది. పాలు సరిగ్గా కాచలేదనుకుంటున్నావా? లేదంటే రుచిగా లేవనుకుంటున్నావా? లేదంటే ఇవేమైనా సద్దిపాలు తెచ్చాననుకుంటున్నావా? పొద్దెక్కిందనా? లేదంటే పొగవాసన వస్తుందనా? నీళ్లు కలిపాననుకుంటున్నావా? లేదంటే ఆవు పాలు కాదనా? పోనీ నీకు ఆకలిగా లేదా? లేదంటే మొగం మొత్తిందా? కుంచెడు లేవనుకుంటున్నావా? నేనేమైనా వీటి మీద మనసు పెట్టుకున్నాననుకుంటున్నావా? ఏ చిన్నపిల్ల తెస్తే నేను తాగాలా అని కోపంగా ఉందా? ఎందుకు తాగడం లేదు అంటూ అలా నిలదీయడం మొదలు పెడుతుంది. ఇదిగో పరమశివ, పసిపాపను చేసి ఏమిటి సతాయింపు? ఆకలిగా లేదా? పోనీ అదైనా నోరు తెరిచి చెప్పాలి కదా. సరే పోతే పోని, ఒక్క గుటకన్నా తాగితే నేను తృప్తి చెందుతాను కదా అంటూ ఆ పాప పరమేశ్వరుని బ్రతిమాలుతూ ఉంటుంది. నువ్వు పాలు తాగలేదంటే మా అమ్మా నాన్నలు నన్ను తప్పకుండా కొడతారు. అలా నన్ను కొట్టిస్తావా? నా మీద ప్రేమతోనైనా తాగవా? నిజంగా నువ్వు మనసులో ఏదో పెట్టుకుని ఇలా సాధిస్తున్నావు కదూ. ఇవి కాక ఇంకా ఏమైనా కావాలా చెప్పు, నిమిషంలో తీసుకుని వస్తా. కానీ తాగకుండా మాత్రం నన్ను ఏడిపించవద్దు లింగమూర్తి. మటన్లో ఏమైనా పాయసం తింటావా? వీరభద్రుడి జాతరకు నిన్ను తప్పకుండా పంపిస్తాగా. మా నాయనవు కదూ, మా శివయ్యవు కదూ, తాగవయ్యా అంటూ అన్నం తినకుండా మారం చేస్తూ ఉండేటటువంటి వాళ్ళ తమ్ముణ్ణి వాళ్ళ అమ్మ ఏ విధంగా అయితే బుజ్జగిస్తుందో అది గుర్తు చేసుకుంటూ మరి శివయ్యను బ్రతిమాలుతూ ఉంటుంది, ఏడుస్తుంది. ఆ పరమేశ్వరుడు ఆ పాపకున్నటువంటి అమాయకత్వానికి నవ్వుకుంటూ ఏ మాత్రం పలకడు. ఇంకా ఏమేం చేస్తుందా అని చూస్తూ ఉంటాడు. ఆ యొక్క పరమ కరుణామూర్తి భక్తికి వశం కాకపోతాడా? అయినా పరీక్షిస్తూ ఉంటాడు. పాప కింద పడి అల్లరి చేస్తూ గిలాగిలా కొట్టుకుంటుంది. ఈ శివుడు పాలు తాగమంటే బెల్లం కొట్టిన రాయిలా ఉన్నాడు, నాన్నగారు వస్తే నన్ను తప్పకుండా కోపగించుకొని కొడతాడని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. స్వామి వైపు చూస్తూ, మా వాళ్ళు నన్ను చంపేస్తారు, ఈ పాలు తాగలేదంటే నన్ను తప్పకుండా కొడతాడు, నేనేదో పొరపాటు చేశానని చెప్పి నన్ను చావగొడతారు. నాన్నగారు పదే పదే చెప్పినటువంటి ఈ పనిలో ఆటంకం కనుక ఎదురైందని తెలిస్తే ఆయన చేతుల్లో నేను చావడం ఖాయం. సరేలే, అంతకంటే ఇక్కడే నీ ముందే చస్తానంటూ తలను శివలింగానికేసి బాదుకుంటుంది. సర్వేశ్వరుడు ఒక్క క్షణం ఆగకుండా ఆ పాపను పట్టుకొని ఆపుతాడు. ఆ చిన్నారి ముందు చిద్విలాసంగా నిలబడతాడు. గిన్నెను తీసుకుని పాలన్నీ తాగేస్తాడు. ఆ పాప పరమ సంతోషంతో ఎగిరి గంతేస్తుంది. పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. కానీ ఆ రూపం అరుదైనదని పాపం ఆ చిట్టి తల్లికి తెలియదు. ఆయన దేవుడని, పిలిస్తే పలుకుతాడని, పెట్టినవన్నీ తింటాడని, మన మాట వింటాడని తెలుసుకొని ఆ విధమైనటువంటి భావనతో ఆ పాప ఆనందిస్తూ ఉంటుంది. ఇక పాప తండ్రికి అనుకోకుండా ఒకరోజు ప్రయాణం కాస్త 4-5 రోజులు అవుతుంది. పాప రోజు కూడా తానే పాలు తీసుకురావడం, పరమేశ్వరుడికి నివేదించడం, అది ఆ శివయ్యకి ఎంతో నచ్చుతుంది. అలా ప్రతిరోజు కూడా పాలు తీసుకురావడం, శివయ్య తాగడం జరిగిపోతూ ఉంటాయి. ఒకనాడు ఊరికి వెళ్ళినటువంటి తల్లిదండ్రులు తిరిగి వస్తూ ఉంటారు. అదే సమయంలో ఈ పాప పాలను శివుడికి ఆరగింపు పెట్టి ఇంటికి వెళుతూ కనిపిస్తుంది. అమ్మా నాన్నలు చూసి ఎగిరి గంతులేస్తుంది. అంతలో ఆ శివదేవుడు పాప చేతిలో ఉన్నటువంటి పాలగిన్నెను చూస్తాడు. పాత్రలో చూస్తే పాలు లేవు. ఎక్కడికి వెళుతున్నావు అంటూ సందేహంగా అడుగుతాడు. పాప గుడిలో పరమేశ్వరుడు పాలు తాగినటువంటి వ్యవహారం అంతా కూడా చెప్పుకొస్తుంది. శివదేవుడు పాప మాటలు అస్సలు నమ్మడు. శివుడు పాలు తాగాడా? శివుడు పాలు తాగడం ఏమిటి? నువ్వేదో అబద్ధం చెబుతున్నావు. శివుడి పేరు చెప్పి నువ్వే తాగేసావు కదా, నిజం చెప్పు. శివుడికి నేను చేసే వ్రతాన్ని నేలపాలు చేసావు కదూ అంటూ ఆగ్రహంతో కూతురును అనరాని మాటలన్నీ అంటాడు. పాప ఎంత చెప్పినా కూడా ఆ పాప మాటలు నమ్మనటువంటి శివదేవుడు మరునాడే పాప వెంట పరమేశ్వరుని యొక్క మందిరానికి వెళ్తాడు. రోజుట్లాగే ఆ పాప పాలను శివుడి ముందు ఉంచుతుంది. లింగమూర్తి ఆరగించవయ్యా అంటూ పిలుస్తుంది. స్వామివారు పలకలేదు. అప్పుడు శివదేవుడికి పట్టరానంత కోపం వస్తుంది. ఓసి, రోజు పాలు తాగేటటువంటి శివుడు ఇవాళ తాగలేదు కదూ, చూడను కూడా చూడలేదు కదూ, కన్న తండ్రినే అబద్ధపు మాటలతో మోసం చేస్తావా? ఎన్ని కథలు చెప్పి మోసం చేసావే పాపిష్టిదానా, ఎంత శివద్రోహం చేశావే, శివుడికి తెచ్చినటువంటి పాలను నీ పొట్టలో పోసుకున్నావు కదూ, ఉండు నీ పని చెబుతా, ఎంత నాటకం ఆడావే, నిన్ను ఊరికే విడిచిపెట్టను, నీ పొట్ట చీలుస్తా అంటూ ఆక్రోశంతో ఆ పాప మీద కురుకుతాడు ఆ తండ్రి. పాప భయంతో వణికిపోతుంది. ఎటెల్లాలో తెలియక గట్టిగా ఏడుస్తూ ఓ లింగా లింగా అంటూ లింగస్వరూపాన్ని గట్టిగా పట్టుకుంటుంది. ఇదిగో నేనున్నానంటూ భయపడకు, అత్యంత దయతో నేనున్నానంటూ ఆ యొక్క మహాలింగమూర్తి పాప మీద వాత్సల్యంతో తన యొక్క వక్షస్థలాన్ని తెరుస్తాడు. పాప అందులోకి చొరబడుతుంది. తండ్రి వెంటపడుతూ వెంటపడుతూ పాప వెంట్రుకలను చిక్కించుకుంటాడు. ఎక్కడికి పోతావే అంటూ యువతలకి లాగబోతాడు. అప్పటికే ఆ పాప పరమేశ్వరుడిలో ఐక్యమైపోతుంది. వెంటనే ఆ యొక్క దివ్యలింగం, ఆ పాప ఇద్దరూ కూడా మాయమైపోతారు. ఎంతో నిశ్చలమైనది ఆ యొక్క పాప భక్తి, అమాయకత్వం. అదే కదా మన యొక్క శివయ్యకు కూడా కావాల్సింది, అదే ఆయన ఇష్టపడేది. అందుకే తండ్రిని కాదని చెప్పి బిడ్డకు దర్శనమిచ్చాడు. తనలోనే ఐక్యం చేసుకున్నాడు. మరి దానికన్నా ఇంతకన్నా నిదర్శనం ఏముంటుంది? ఆనాటి నుండి ఆ పాప గోడగూచి అనే పేరుతో స్తుతింపబడుతుంది.